ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ ఆరోపణలు ఎదుర్కొంటున్న వేళ ఆయన అరెస్ట్ ఏ క్షణమైనా ఉండబోతుంది అని వార్తలు వస్తున్న సమయంలో తెలంగాణలో రాజకీయాలు వేడెక్కాయి. మరి ఫెమా నిబంధనలు ఉల్లంఘించి ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారు, అలాగే విదేశీ సంస్థలకు ఆయన డాలర్ల రూపంలో డబ్బులు చెల్లించారు అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్న వేళ ఒకవేళ ఆయన అరెస్టు జరిగితే ఈ కేసుతో ఏపీ కూడా లింకులున్నాయని వార్తలు వస్తున్న వేళ మరి ఈ అరెస్టు ప్రభావం ఏపీ రాజకీయాల మీద ఏ విధంగా పడే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా చర్చిద్దాం ఈ రోజు డిబేట్లో. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Sathyamurthy గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కేటీఆర్ మీద ఈ కేసు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా ఇది ఉత్కంఠను రేపుతూ ఉంది. అయితే ఈ రోజు ఆయన ఈడీ విచారణకు హాజరైన నేపథ్యంలో ఏ క్షణమైనా ఆయన అరెస్ట్ ఉండొచ్చు అని అంటున్నారు. సో మరి దీని ప్రభావం ఏపీ రాజకీయాల మీద ఏమైనా పడే అవకాశం ఉంటుందంటారా? ఎందుకంటే కొన్ని లింక్స్ కూడా ఏపీలో దొరకటం, అలాగే ఏసీబీ అధికారులు వెళ్ళి అక్కడ సోదాలు చేయడం కూడా మనకు తెలుసు. సో మీ అభిప్రాయం ఏంటి, మీరేం చెప్తారు?
ఇదేంటంటే అంటే ఈ కేసుకి సంబంధించిన వివరాలు ఒకటి అక్కడ పక్కన పెడితే, ఇంకోటి ఏంటి అంటే పొలిటికల్గా పొలిటికల్గా తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ను అరెస్ట్ చేస్తే పొలిటికల్ యాంగిల్లో జగన్ భయపడతాడు. జగన్కి ఒక రకమైన భయం మొదలవుతుంది. ఇది నెక్స్ట్ జరగబోయే పరిణామం. ఇక్కడ అంటే కేసు తెలంగాణకి సంబంధించింది అయినా కానీ మొత్తం మనం జగన్మోహన్ రెడ్డి, అప్పట్లో kcr వీళ్ళిద్దరూ కూడా కలిసి చాలా పనులు చేశారు. చాలా రకరకాల కార్యక్రమాలు ఇద్దరు కలిసి గురు శిష్యుల్లాగా చేసుకున్నారు. అందుకని ఏంటి అంటే ఇది ఒక్క ఈ కేసుకి ఫార్ములా ఈ కేసుకి సంబంధించిందే కాదు, చాలా రకరకాల కేసుల్లో మొత్తం ఇద్దరు కలిసి చేసినట్టుగా కొన్ని కొన్ని ఇంకా రాబోతూ ఉన్నాయి. లోకేష్ కూడా రెడ్ బుక్ తెరుస్తున్నాడు కాబట్టి రెడ్ బుక్ తెరిస్తే ఇప్పుడు ఢిల్లీ మద్యం కుంభకోణం ఉంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఎవరున్నారు? వైసీపీ నాయకులు ఉన్నారు కదా. కవిత జైలుకి వెళ్ళింది, జైలుకో జైల్లో ఇదైంది. శరత్ చంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు, అప్రూవర్లుగా మారారు. అంటే ఈ రెండు పార్టీలు కూడా, అంటే ఆంధ్రాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళు కలిసి రకరకాల కార్యక్రమాలు చేశారు, రకరకాల పనులు. వీళ్ళు ఈ రెండు పార్టీలు పైకి వాళ్ళు మాకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని జగన్ చెప్తుంటాడు, ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మేము వ్యతిరేకిస్తామని kcr చెప్పేవాడు. ఇట్ట పైకి రాజకీయంగా ఆడు ఒక మా రాష్ట్రం ఇంట్రెస్ట్ మాది అని చెప్పుకుంటూనే జగన్మోహన్ రెడ్డి అక్కడ అమరావతిని నాశనం చేస్తాడు, హైదరాబాదుని డెవలప్ అయ్యేలాగా సహకరిస్తాడు. ఎందుకంటే హైదరాబాదులో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు చాలా ఉన్నాయి కాబట్టి. అమరావతి నాశనం అయితే కదా హైదరాబాదులో జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆస్తుల విలువ పెరిగేది. అంటే ఇట్లా ఇంటర్లింక్డ్గా ఆలోచించుకొని ఈ రెండు పార్టీల పెద్దలు చాలా పనులు చేశారు. ఇప్పుడు కేటీఆర్ని కనుక తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేస్తే, తెలంగాణ ప్రభుత్వం కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ అరెస్టు చేస్తే ఏమవుతుంది అంటే, అక్కడ ఆల్రెడీ మద్యం కేసుకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగి ఉన్నది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. అట్లా చాలా కేసులు ఇప్పుడు కాకినాడ పోర్టుకి సంబంధించి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగి ఉన్నది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చేతి నిండా పని ఉంది ఆంధ్రాలో. ఎప్పుడైతే తెలంగాణలో ఈ ఆపరేషన్ కేటీఆర్ సక్సెస్ అవుతుందో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఆంధ్ర మీద కూడా దృష్టి సారిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎకనామికల్గా లింక్ అయి ఉన్న సబ్జెక్టులు. ఈ ఈ తరహా నేరాలు అంటే ఇవన్నీ ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్స్ లాగా చేసుకున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో అంటే తెలంగాణలో కేటీఆర్ అరెస్టు ప్రకంపనలు జగన్ పార్టీ మీద విపరీతంగా పడబోతూ ఉన్నాయి. జగన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది బిజినెస్లు హైదరాబాదులోనే చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ హైదరాబాదులోనే వాళ్ళ బిజినెస్ మూలాలన్నీ కూడా ఉన్నాయి. అందుకనే వాళ్ళకు కూడా ఒక రకమైన భయం పుడుతూ ఉన్నది. కేటీఆర్నే అరెస్ట్ చేస్తే ఇంకా కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళను ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. సో ఈ తరహాలో మొత్తం అంతా కూడా కేటీఆర్ అరెస్టు విషయం అనేది ఒక్క తెలంగాణకే కాదు, ఆంధ్రాకు కూడా సంబంధించింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామాలు అన్నీ చూస్తే మామూలుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే అడ్వాన్స్గా ఉంది కాకినాడ పోర్టు విషయంలో. కాకినాడ కాకినాడ సీ పోర్ట్స్ ఆఫీసు హైదరాబాద్లోనే ఉంది. ఇప్పుడు ఈ ఫార్ములా ఫార్ములా ఈ రేస్కి సంబంధించిన కంపెనీ దాని మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఆంధ్రాలోనే ఉన్నది, గ్రీన్కో కంపెనీ. ఆ గ్రీన్కో ఈ ఇప్పుడు ఆ గ్రీన్కో విత్డ్రా కావటం వల్ల జరిగిన పరిణామాలు ఇవన్నీ కూడా. కేటీఆర్ సొంతగా టేకప్ చేసి దానికి ఫార్ములా ఈకి డబ్బులు ఇవ్వటం, అది కూడా డాలర్లో ఇవ్వటం, ఇవన్నీ కూడా. ఈ ఈ గ్రీన్కో కంపెనీకి సంబంధించి ఏంటి, మొన్న Pawan Kalyan వెళ్ళి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం వెళ్ళి చూసి వచ్చాడు. గ్రీన్కో చాలా బాగా ఇచ్చేస్తూ ఉన్నది, చాలా మంచి కంపెనీ, గ్రీన్ ఎనర్జీని తీసుకొచ్చే ఇది కాబట్టి, కంపెనీ కాబట్టి, అది ఇప్పుడు ప్రైమరీ సెక్టార్లో ఉంది కాబట్టి ఆయన వెళ్ళి చూసి వచ్చాడు. అంటే ఇట్లా ఇవన్నీ కూడా ఏంటంటే ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ కూడా ఆంధ్ర తెలంగాణ రెండిట్లో ఉన్న ఎస్టాబ్లిష్మెంట్స్ ఈ రకరకాల నెట్వర్కుల్లో పనిచేస్తూ ఉంటాయి. ఈ రెండు ప్రభుత్వాలు, ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ రెండింటికి కనెక్షన్ ఉండే అవకాశం లేదు కాబట్టి సరిపోయింది. కానీ kcr జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అట్లా కాదు కదా, ఇద్దరు కలిసే ప్లాన్ చేసేవాళ్ళు. చాలా చాలా నీటిపారుదల ప్రాజెక్టుల దగ్గర నుంచి అన్నీ కూడా కలిసి చేశారు, ప్లాన్ చేశారు. కలిసి ప్లాన్ చేయడం కరెక్టా కాదా అనేది పక్కన పెడదాం. ఏ రాష్ట్ర ప్రయోజనాలను ఆ రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి, కానీ పక్క రాష్ట్ర కోసం, ఆ రాష్ట్రంలో ఉన్న మన ఆస్తుల కోసం ఉన్న రాష్ట్రం ప్రయోజనాలను తాకట్టు పెట్టకూడదు కదా. అది జగన్మోహన్ రెడ్డి చేశాడు. అంటే ఇట్లా ఇవన్నీ కూడా టోటల్ ఇంటర్లింక్డ్ సబ్జెక్ట్స్ కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ అరెస్టు అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ప్రభావం చూపిస్తుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మూడ్ కూడా తెలుస్తుంది మనకి, ఎంత అగ్రెసివ్గా ఉన్నారు. ఇప్పుడు కేటీఆర్ కేసులో చాలా అగ్రెసివ్గా ఉన్నారు. కాకినాడ సీపోర్ట్స్ విషయంలో కూడా చాలా అగ్రెసివ్గా పోతున్నది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అంటే ఏంటి అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగింది అంటే ఆ మనీ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందనేది వాళ్ళకి స్పష్టంగా తెలిస్తేనే రంగంలో దిగుతారు. అందుకని కేటీఆర్ అరెస్టు ప్రభావం ఖచ్చితంగా ఆంధ్ర రాజకీయాల మీద పెను ప్రభావం చూపిస్తుంది.
రైట్ సార్, మీరు ఇందాక అన్నారు గురు శిష్యులుగా ఇద్దరు ఏ పని చేసినా కలిసి చేశారు అని చెప్పి. సో గతంలో కూడా మనం విన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఆంధ్రాతో ఇద్దరు కలిసి సాఫ్ట్వేర్ ఒకే దగ్గర నుంచి తెచ్చారని చెప్పి, దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రాలో ఫోన్ ట్యాపింగ్ చేశారు అని చెప్పి కూడా మనం విన్నాము. అండ్ ఇంకోటి, ఈ మధ్య చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్టేషన్ కూడా పీక్స్ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. స్వయంగా డ్యూటీలో ఉన్న డిఎస్పీని, పులివెందుల డిఎస్పీని బెదిరించడం కావచ్చు, ఇంకోటి రెండు నెలలే ఉంటుంది ప్రభుత్వం, ఆ తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని చెప్పి. సో ఈ సంకేతాలన్నీ ఈ అరెస్ట్ భయంతోనేనంటారా? మీరేం చెప్తారు?
ఖచ్చితంగా అంటే మీ మీ అబ్జర్వేషన్ చాలా కరెక్ట్గానే ఉంది. ఎట్లా అంటే జగన్మోహన్ రెడ్డి తడతడకి వచ్చి అదే ఈ గవర్నమెంట్ పడిపోతుంది, అదే ఈ గవర్నమెంట్ పడిపోతుంది, ఈ గవర్నమెంట్ ఎట్లా పడిపోతుంది, ఎట్లా పడిపోతుంది? మొన్న నిన్న మొన్నటి వరకు ఏం చెప్పాడు? ఆ జమిలీ ఎన్నికలు వస్తాయి, ఈ అయిపోతుందా అన్నాడు. ఇప్పుడు వచ్చి ఏం చెబుతున్నాడు? ఆ అసలు ఏం లేదు, ఇద్దరు ఆ అయిపోతుంది, ఈ గవర్నమెంట్ పడిపోతుంది. అంటే లాజిక్ లేదు, ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే రోజు రోజుకి కూడా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. ఆ ఫ్రస్ట్రేషన్కి ప్రధాన కారణం కేటీఆర్ అరెస్ట్.
జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషను ఎట్లా అసలు మనం చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నది. ఏదో మీటింగ్ పెట్టుకుంటాడు, మీటింగ్ పెట్టుకొని నేనుంటే ఇటు జరిగేది కాదు, నేనుంటే ఇటు జరిగేది కాదు అంటాడు. నువ్వు ఎక్కడికి పోయినా ఉన్నావు కదా, ఇంకా ఫిజికల్గా ఉన్నావు కదా, నువ్వు ఏం చే నీకు ఒక అవకాశం ఇచ్చారు కదా, నిన్న మొన్నటి వరకు నువ్వే కదా ముఖ్యమంత్రివి, నేనుంటే ఇట్లా జరిగేది కాదు అంటావేంటి? నువ్వు ఉన్నప్పుడు ఏం చేసావో చెప్పుకో. అది చెప్పటం చేతకాక ప్రతి దానికి కూడా వచ్చి ఒకటి ఒక ఏదో గవర్నమెంట్ మీద చంద్రబాబు నాయుడు, ఇందాక మీరు అన్నారు కదా చంద్రబాబు నాయుడికి అడ్మినిస్ట్రేషన్ రాదు, చంద్రబాబు నాయుడికి రాదు, నీకు వచ్చు అడ్మినిస్ట్రేషన్. అంటే ఈ మాటలు ఎందుకు అనాల్సి వస్తున్నది అంటే, ఒకవైపు ఏమో లోకేష్ రెడ్ బుక్ అనేది వేటాడుతూ ఉన్నది. లోకేష్ రెడ్ బుక్లో ఏ పేర్లు ఉన్నాయో తెలియదు. లోకేష్ కూడా చాలా స్ట్రాటజీ స్ట్రాటజికల్గా ఆ రెడ్ బుక్లో ఏముందో ఇప్పటివరకు ఎవరికి చెప్పాల, అందరూ ఊహించుకోవటమేగా. అది భయం జగన్మోహన్ రెడ్డికి మెయిన్ ప్రధానమైన భయం అది. ఒకసారి ఆ రెడ్ బుక్ చూసి ఓపెన్ చేసి అందులో ఏం పేర్లు ఉన్నాయి తెలుసుకోవాలని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా శతవిధాల ప్రయత్నం చేశాడు. కోర్టులో కేసు ఫైల్ చేశాడు. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కోర్టులో ఒక కేసు వేశాడు. ఆ రెడ్ బుక్ లోకేష్ దగ్గర రెడ్ బుక్ ఉందండి, ఆ రెడ్ బుక్ ఒకసారి ఇస్తే మేము దాన్ని చదువుకొని మళ్ళీ ఇచ్చేస్తామండి అని కోర్టులో కేసు వేశాడు. ఆ బుక్కుత అది ఇస్తేట చూసుకుంటాట, చదువుకుంటాట, చదువుకొని మళ్ళీ రిటర్న్ ఇస్తాడు.
అంటే దానిలో ఆయన పేరుందో లేదో
ఆయన పేరు ఉందా, ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి పేరు, భారతిరెడ్డి పేరు ఉందా లేదా ఎత్తుక్కోవటానికి. అదేంటండి వా వాళ్ళు ఏదో పుస్తకం రాసుకుంటే మీకేంటండి అభ్యంతరం అని అడిగారు అక్కడ ఉన్న అడ్వకేట్లు.
ఇది పర్సనల్ డైరీ లాగా కదా,
అడిగితే అడిగితే లేదండి, రెడ్ బుక్ను చూపించి ప్రభుత్వ యంత్రాంగాన్ని భయపెడుతున్నారండి. ఈ గవర్నమెంట్లో ముఖ్యమంత్రిగా ఉన్నది అప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని చూసి అందరూ భయపడి చచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ భయంతో తల్లడిల్లారు. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చి కోర్టులో చెప్తాడనమాట, ఆ రెడ్ బుక్ చూపించి ప్రభుత్వ యంత్రాంగాన్ని భయపెడుతున్నారండి అని చెప్తాడనమాట. అంటే రెడ్ బుక్ అనేది అంత సంచలనం కలిగించిన విషయం. ఆ రెడ్ బుక్లో ఏముందో ఎవరికి తెలియదు ఇప్పటి వరకు.
తెల్ల కాగితాలు కూడా ఉండొచ్చు, మనకు తెలియదు.
అది అది మేము ఓపెన్ చేస్తాం ఓపెన్ చేస్తాం అంటారు కానీ ఓపెన్ చేయరు, ఇప్పటివరకు అరెస్టులు చేయరు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ని లేకపోతే వర్ర రవీందర్ రెడ్డిని వీళ్ళందరినీ అరెస్ట్ చేసింది ఆ రెడ్ బుక్ వల్ల కాదు కదా. వాళ్ళకి సోషల్ మీడియా కేసులు ఉన్నాయి, ఆయన అరెస్ట్, నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు. రెడ్ బుక్లో రాశి కాదు కదా. అతని మీద ఓ మర్డర్ కేసు ఉంది, ఒక ఒక మహిళని చంపారు, కొట్టి చంపారు. ఆ మర్డర్ కేసులో అతన్ని అరెస్ట్ చేశారు. ఇట్లా రకరకాల కేసులు ఇవన్నీ. కాదంబరి జత్వాని కేసు అప్పట్లో మరి రెడ్ బుక్ లేదు, రెడ్ బుక్లో లేదు కదా అది, అయినా వాళ్ళని ఇచ్చేశారు కదా. అంటే వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వలేదు, సస్పెండ్ చేశారు, రకరకాల పనులు చేశారు. అంటే రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే రఘురామకృష్ణరాజుని కొట్టిన వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. అతను ఎవరో వచ్చి వైసీపీ లీడర్ వచ్చి సడన్గా తెలుగుదేశంలో చేరాడు. తెలుగుదేశం ఎమ్మెల్యే అతనికి బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. అట్లానే ఆగిందా? ఆగలేదుగా, అతను తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు కదా పోలీసులు. అంటే రెడ్ బుక్తో సంబంధం లేకుండా, రెడ్ బుక్లో ఉందో లేదో, ఏముందో ఏం లేదో ఎవరికీ తెలియకపోయినా అక్కడ జరగాల్సిన కార్యక్రమం జరుగుతూనే ఉంది. మా తురకా కిషోర్ అని ఒకడిని చూసాం. జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం లీడర్ల మీద ఒక దొంగతోటి దాడి చేశాడు కాబట్టి అతనికి ప్రమోషన్ ఇచ్చి మున్సిపల్ చైర్మన్ చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డికి అటువంటి నాయకులు చాలా ఇష్టం అన్నమాట. తెలుగుదేశం పార్టీకి చెందిన ఇంపార్టెంట్ ముఖ్యమైన ఒక ముగ్గురు నాయకుల్ని చంపటానికి ప్రయత్నం చేశాడు కదా, మరి వాడు ఎంత గొప్ప లీడరు అని చెప్పి ఆ తుర్కా కిషోర్ అనే అతన్ని ప్రమోట్ చేసి పెద్ద లీడర్ని చేసేసి మున్సిపల్ చైర్మన్ చేసేసి కూర్చోబెడితే తెలుగుదేశం గవర్నమెంట్ ఆరు నెలలు ఎతికింది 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 మొన్న అరెస్ట్ చేసేసింది. అంటే ఇవన్నీ రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు అనే కదా. రెడ్ బుక్ ఓపెన్ చెయ్యకపోతేనే ఇంతమంది దొంగలు దొరికారు. ఇంకా రేపు పొద్దున రెడ్ బుక్ ఓపెన్ చేస్తే దొరికే దొంగలు చాలామంది ఉన్నారు. దీనికి తోడు ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది చాలా ఒక విచిత్రమైన వ్యవస్థ. వాళ్ళకేంటి అంటే ఎక్కడ మనీ లాండరింగ్ జరిగితే అక్కడికి వాలిపోతారు వాళ్ళు. మనీ లాండరింగ్ జరిగింది అని వాళ్ళకి ప్రాథమిక సమాచారం ఉంటే వాళ్ళు వచ్చేస్తారు. మీరేదో పెద్ద కేసు రిఫర్ చేయటం, వాళ్ళని అనుమతించటం, అనుమతించకపోవటం, ఇటువంటి ఇవేమీ లేవు. వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తారు. అటువంటి enforcement directorate already Kakinada seaport దాంట్లో వచ్చేసి ఉన్నది. కేటీఆర్కి సంబంధించిన కేసులో ఫార్ములా ఈ రేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా యాక్టివ్గా ఉంది. ఇవన్నీ కూడా ఎటు నుంచి ఎటుపోతాయి అనేది అర్థం కాక కొట్టుమిట్టాడుతూ భయంతో వణికిపోతున్న ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కాకినాడ సీపోర్ట్ దాంట్లో ఆల్రెడీ అందరినీ కేవీ రావుని పిలిచి మాట్లాడారు, విజయసాయిరెడ్డిని పిలిచి మాట్లాడారు, అందరినీ పిలిచి మా ఆడిటర్ని, చెన్నై ఆడిటర్ని వాళ్ళని వీళ్ళని పిలిచి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఎట్లా ఉంది అనేది వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఫర్దర్ స్టెప్ ఏం తీసుకోవాలనేది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫర్దర్ స్టెప్ తీసుకోవటం అంటే అర్థం ఏంటి? విక్రాంత్ రెడ్డిని అరెస్ట్ చేయటం. విక్రాంత్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది? విక్రాంత్ రెడ్డి ఎవరి పేరు చెప్పాలి? ఎవరి పేరు చెప్తాడు? నా అంతటి నేనే చేశానని చెప్తాడా? అవతల కేవీరావు వాంగ్మూలంలోనేమో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నేను చెప్పినా వినలేదు, ఆయనే చెప్పాడు, విక్రాంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా చెయ్యి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అని కేవీరావు చెప్తూ ఉంటే నెక్స్ట్ కేసు ఎవరి మీద ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారు.
అది ఇప్పుడు నెక్స్ట్ జరగబోతున్నది అది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు యాక్టివ్గా ఉండటం అనేది ఈ రెడ్ బుక్ కన్నా వంద రెట్లు భయం కల్పిస్తున్నది జగన్మోహన్ రెడ్డికి. ఈ ఈ రెడ్ బుక్ అంశం ఒకవైపు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విషయం ఒకవైపు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేటీఆర్ని వెంటనే అంటే లోపలేసిన నెక్స్ట్ నెక్స్ట్ మూమెంట్లో వాళ్ళు టేకప్ చేసేది ఈ కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ది ఈ కేసుని టేకప్ చేస్తారు. అంటే రకరకాల ఏ రకంగా చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి మొత్తం కత్తుల బోనులో నిలబడ్డట్టుగా ఈ రోజున కనపడుతున్నది. అందుకనే ప్రశాంతంగా లండన్ వెళ్ళిపోయాడు. ఒక వారం పది రోజులు పది రోజులు ఇరవై రోజులు ఫ్యామిలీతోటి గడిపి ప్రశాంతంగా దిగిన తర్వాత అక్కడి నుంచి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అంటే అక్కడ కూడా ప్రశాంతత లేదు పాపం, ఎందుకంటే ఇవే ఆలోచనలు ఉంటాయి కదా. ఈ ఆలోచనలు ఈ దీంతోటే అతను చాలా రకరకాలుగా ఫ్రస్ట్రేషన్కి లోనవుతూ ఉన్నాడు. చల్లటి ప్రదేశానికి వెళ్ళినా బ్రెయిన్ చాలా వేడిగానే ఆలోచిస్తూ ఉన్నది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు తప్పించుకోవటానికి రకరకాలుగా ప్రయత్నాలు చేసినా కానీ మరి అవి ఎంతవరకు ఫలిస్తాయో మనకు తెలియదు. ఒకవైపు రెడ్ బుక్, ఇంకోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డిని వేటాడుతూనే ఉంటాయి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఎంత శీతల ప్రదేశానికి వెళ్ళినా పాపం గుండెలు మాత్రం మండుతూనే ఉంటాయి.
Thank you so much sir.
నమస్కారం.